చిన్నపిల్లలు చాలా ఇష్టంగా బ్రెడ్ తింటారు కదండి. సో దాన్ని మనం కొంచెం హెల్తీగా చూపిస్తాను మీకు. అంటే బ్రెడ్లో ఏంటంటే ఖచ్చితంగా పీనట్ బటర్, సాస్ and jam తింటాం కదా. సో అవేమీ వేయకుండా హెల్తీగా పిల్లలకి ఎలా చేసి పెట్టచ్చో చూద్దాం, వచ్చేయండి. సో ఇదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గోధుమ పిండి బ్రెడ్ అండి. సో గోధుమ పిండి బ్రెడ్, సో ఇది హెల్త్కి మంచిదే కాబట్టి సో పిల్లలకి అప్పుడప్పుడు పెట్టచ్చు, రెగ్యులర్గా కాకుండా, బట్ కొంచెం హెల్తీగా పెడదాం. పిల్లలకి ఎలా పెట్టాలో చూపిస్తాను, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. గోధుమ పిండి బ్రెడ్ తెప్పించానండి నేను. సో మైదా పిండితో కూడా ఉంటాయి, బట్ నేను కొంచెం ఏదైనా హెల్తీగా చేయాలనుకుంటాను కదా, సో అందు గురించనే గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో గీ తీసుకోవాలండి. సో బ్రెడ్ని ఇలా టూ వైపు ఇలా ఇలా అంటే ఆ గీ అనేది అప్లై చేసుకున్నాను ఫస్ట్ నేను. రెండు వైపులా కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. సో డీప్ ఫ్రై కాదండో, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ముందు వన్ పీస్ ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేద్దాం. జస్ట్ లైట్ లైట్ ఫ్రై అనమాట. సో సెకండ్ పీస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే so jam, sauce, peanut butter అవి అంత హెల్త్కి మంచిది కాదు కదండి. I mean చిన్నపిల్లలకి మంచిది కాదు. సో అందు గురించని అవి స్కిప్ చేసి వాటి ప్లేస్లో మనం ఒక మంచి హెల్దీ ఐటమ్ వేస్తాను, చూడండి మీరే షాక్ అవుతారు. బట్ ఇలా కూడా చేయొచ్చు అన్న విషయం నాకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నప్పుడు తెలిసిందండి. బట్ నేను మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాను, బట్ పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారు. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం దీని మీద మనం సో ఏమో కాదండి ఏమేస్తానని చూస్తున్నారా? సో బెల్లం పౌడర్, సో జగ్గరి పౌడర్ అంటారు కదా, సో ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. సో అందరూ తెలిసిన విషయమే కదా, ఐరన్ కూడా వస్తుంది. సో జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ ఇలా స్ప్రెడ్ చేశానండి మొత్తం. దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీస్ ఉంది కదండి, సో వేసేసుకొని రెండు వైపులా థర్టీ సెకండ్స్ చొప్పున మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి, అంతేనండి. సూపర్ టేస్టీ అయినా సో బ్రెడ్ రెడీ అయిపోయింది, అది కూడా హెల్తీగా. సో పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు, ఖచ్చితంగా ట్రై చేయండి. బట్ తర్వాత మీరే చెప్తారు ఇప్పటివరకు మనం ఎంత మిస్ అయ్యామని, ఎందుకంటే ఇది హెల్త్కి హెల్త్ బాగుంటుంది. సో కొన్ని ఐటమ్స్ మనం అవాయిడ్ చేయొచ్చు. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే ఎప్పుడు చెప్పే మాట, వెళ్తే వెళ్తే ఒక లైక్ వేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you for watching.